నమస్తే అందరికీ. బ్లౌజ్కి పైపింగ్ వేసుకోవడానికి ముందు మెడపట్టీలను మనము క్రాస్గా కట్ చేసుకుంటాం కదా, ఒకవైపు ఎక్కువగా ఒకవైపు తక్కువగా ఉంటుంది కదా, వాటిని మనం ఆపోజిట్లో పెట్టుకుంటూ ఆ పట్టీల్ని ఈ విధంగా మనము జాయింట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక సైడు మడిపి కుట్టుకోవాలన్నమాట. అయితే రెండు మూడు రకాలు ఈ పైపింగ్ అనేది వేసుకోవచ్చు. కొంతమంది ఏమో ముందే ఈ మెడపట్టీకి థ్రెడ్ పెట్టేసి మడిపి కుట్టుకొని తర్వాత బ్లౌజ్కి జాయిన్ చేస్తారు. అలా కాకుండా ముందే మనం మెడపట్టీని ఈ విధంగా కుట్టుకొని తర్వాత దాన్ని జాయిన్ చేసిన తర్వాత మనం థ్రెడ్ పెట్టి కుట్టొచ్చు. ఇప్పుడు అది నేను చూపిస్తున్నాను. ఫస్ట్ ఇలా మెడపట్టీని మనము బ్లౌజ్కి జాయింట్ చేసుకోవాలి. మనం హాఫ్ ఇంచు మార్క్ చేసుకుంటాం కదా, హాఫ్ ఇంచ్ అయితే హాఫ్ ఇంచు, పావు ఇంచ్ అయితే పావు ఇంచు మార్క్ చేసుకుంటాం కదా, అంతే లెవెల్లో పెట్టుకొని ఈ మెడపట్టి అనేది బ్లౌజ్కి మనము చుట్టూ ఈ విధంగా నిదానంగా పెట్టుకుంటూ కుట్టాలి. మెడపట్టిని లా కొంచెం లాగిన క్లాత్ అనేది సాగుతుంది, అప్పుడు థ్రెడ్ పెట్టి కుట్టేటప్పుడు నీట్గా రాదు. కాబట్టి ఏమాత్రం లాగకుండా నిదానంగా కుట్టాలి. ఇలా కుట్టిన తర్వాత ఆ మెడపట్టీకి మనం చుట్టూ ఈ విధంగా కట్స్ పెట్టుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆ మెడపట్టి కుట్టినాం కదా, దాని ఆ మెడపట్టికి మధ్యలో మనం థ్రెడ్ని ఈ విధంగా పెట్టి మెడపట్టీని కిందకి నిదానంగా తిప్పుకుంటూ మనము కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టు వేసేటప్పుడు థ్రెడ్కి బ్లౌజ్కి మధ్యలో కుట్టు పడే విధంగా నిదానంగా తిప్పుకుంటూ మనము కుట్టు వేసుకోవాలి. కుట్టు బ్లౌజ్ మీద కనిపిస్తే నీట్గా అనేది ఉండదు, కాబట్టి నిదానంగా అయినా పర్వాలేదు, ఇలా తిప్పుకుంటూ మనము కుట్టు మధ్యలో పడేటట్టుగా జాగ్రత్తగా చూసుకుంటూ మనము కుట్టు అనేది వేసుకోవాలి. అప్పుడే పైపింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా నిదానంగా క్లాత్ని మెడపట్టీని కిందకి తిప్పుకుంటూ దారం లోపల టైట్గా పట్టేటట్టుగా మనం క్లాత్ని కిందకి తిప్పుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇదే విధంగా బ్లౌజ్కి చుట్టూ మనము నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. అలా వేసుకున్నప్పుడే పైపింగ్ అనేది నీట్గా ఉంటుంది. లేదంటే కుట్టు కొంచెం అటు ఇటు అయినా పైపింగ్ నీట్గా కనిపించదు. కాబట్టి జాగ్రత్తగా దాన్ని మెడపట్టీని నిదానంగా కిందకి తిప్పుకుంటూ కుట్టు పడేటట్టు చూసుకుంటూ కుట్టు వేసుకోవాలి.
ఇప్పుడు చివరన థ్రెడ్ని కట్ చేసి దాన్ని కింద కుట్టు వేసుకోవాలి. ఇలా పూర్తిగా అయిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి పైపింగ్ అనేది ఎంత నీట్గా ఉందో. పైపింగ్కి బ్లౌజ్కి మధ్యలో కుట్టు పడింది. అప్పుడు కుట్టు అనేది మనకు బయటికి కనిపించదు. ఈ విధంగా నీట్గా ఉంటుంది. వెనక వైపు మనము ఖర్చులు ఏమైనా ఇలా లోపల కనిపించే విధంగా ఉంటే అవి కట్ చేసి నీట్గా మనం హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది పైపింగ్ ఈ విధంగా కూడా మనం వేయొచ్చు.